Hello everyone, welcome back to our channel Tasty Treats by Roja. ఈ వీడియోలో గుంటూరు స్పెషల్ పులిహోర దోశ ఎలా చేయాలో చూపిస్తాను. మీకు వినడానికి పేరు కొత్తగా ఉన్న టేస్ట్ మాత్రం తగ్గేదే లేదు, అంత బాగుంటుంది. అందుకేనేమో గుంటూరులో ఈ పులిహోర దోశ అంత ఫేమస్. నేను గుంటూరులో ఉంటూ కూడా ఇంత టేస్టీ రెసిపీని మీతో షేర్ చేయకపోతే ఎలా చెప్పండి. Let's get into the video. దోశలోకి first పులిహోరని prepare చేద్దాము. ప్యాన్లోకి two spoons oil, two spoons పల్లీలు వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యి లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతాయి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ సాయమినపప్పు, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పులేమి మాడకుండా చూసుకోండి. పప్పులు మాడితే అంత టేస్ట్ ఉండదు కదా. వన్ మినిట్ ఫ్రై చేసుకున్నాక ఒక ఎండుమిర్చి అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా జస్ట్ అలా థర్టీ సెకండ్స్ అలా ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇంకో వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మాడవు. లాస్ట్లో పావు టీ స్పూన్ పసుపు వేసి జస్ట్ ఒకసారి అలా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇందులోకి వన్ కప్ కుక్ చేసుకున్న రైస్ని యాడ్ చేస్తున్నాను. రైస్ ఇలా పొడి పొడిగా ఉండాలి పులిహోరలోకి. లెఫ్ట్ ఓవర్ రైస్ వేసినా నో ప్రాబ్లం. రైస్ మిగిలిపోతే మన మదర్స్కి ఫస్ట్ గుర్తొచ్చేది పులిహోరే కదా. ఇలా రైస్ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, ఇంకా టూ స్పూన్స్ వరకు నిమ్మరసం యాడ్ చేస్తున్నాను. నేను వేసిన రైస్కి టూ స్పూన్స్ సరిపోయింది నిమ్మరసం. కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో రైస్ వేసుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఎస్, ఇంకా పులిహోర రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెగ్యులర్గా మనం దోశలు వేస్తాం కదా, దోశల పిండి, ఆ పిండితోనే వేసుకోవాలి దోశలు. దీనికోసం స్పెషల్గా వేరే పిండి ఏమీ ఉండదు. పెనం హీట్ అయ్యాక ఒక గరిటె నిండా పిండిని తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా డ్రిజిల్ చేసుకొని దోశ మీద పచ్చిదనం అంతా పోయాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పులిహోర, ఆ పులిహోరని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక దీని మీద గన్ పౌడర్ లేదంటే కారపొడి ఉంటుంది చూసారా, అది కూడా యూజ్ చేయొచ్చు. Around one and half spoon వరకు ఇలా ఈ పొడిని పులిహోర మీద చల్లుకోవాలి. ఫైనల్గా దీని మీద కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం, వన్ ఆర్ టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నప్పుడు, లేదంటే దోశ కింద మాడిపోతుంది. దోశ రోస్ట్ అయ్యాక ఇలా ఫోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా pulihora dosa తినడానికి గుంటూరు రావసరం లేదు, మీ ఇంట్లోనే చక్కగా చేసుకొని తినచ్చు. ఈ దోశలకి కాంబినేషన్గా ఇలా కారపొడితో కానీ లేదంటే పల్లి చట్నీ, మీ ఇష్టం. నేనైతే ఆవకాయతో నంచుకుంటాను, చాలా బాగుంటుంది. ఆవకాయ ఉంటే కనుక అస్సలు మిస్ అవ్వద్దు. మీలో ఎంతమందికి pulihora dosa తెలుసు? కమెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేసేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ ట్రీట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye.